హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక రోటి పచ్చడితో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈ పచ్చడి అయితే కొంచెం కారం కారంగా పుల్లగా తింటుంటే అసలు ఇంకొంచెం తిందాము అనిపించే అంత బాగుంటుంది అసలు ఈ పచ్చడి. ఈ పచ్చడి చేస్తుంటేనే మంచి స్మెల్ తోటి అన్ని పచ్చివాటితో చేసినా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజైతే హన్వీస్ కిచెన్లో చూసేద్దాము. దీనికి ఏమేం కావాలంటే పచ్చిమిరపకాయలు ఇలా వాష్ చేసుకొని పెట్టుకోండి. తరువాత ఒక ఉల్లిపాయని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా రఫ్గా కట్ చేసుకొని, తర్వాత చింతపండుని కొంచెం వాటర్లో నానబెట్టి పెట్టేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర, అలాగే కొన్ని వేరుశనగపప్పు 2-3 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. తర్వాత చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి, అంతేనండి. వీటితోటి అన్ని పచ్చివాటితోటి ఈరోజు టేస్టీ అయిన రోటి పచ్చడి అయితే చూపిస్తున్నాను. వీటిని రోట్లో చేసుకున్న చాలా బాగుంటుంది. ఈరోజు మిక్సీలో వేసి అయితే చూపిస్తున్నాను. పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. తర్వాత ఇందులో జీలకర్ర, అలాగే వెల్లుల్లి రెమ్మలు, కొంచెం అల్లం ముక్క వేసేసి దీంట్లో మనకి పచ్చడికి సరిపడినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక్కసారి వీటన్నిటిని కొంచెం రఫ్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ అయిపోయిన తర్వాత ఇందులో వేయించి పెట్టుకున్న వేరుశనగపప్పును కూడా ఒక్కసారి వేసి గ్రైండ్ చేసుకుందాము. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యాయి కదా. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసుకుందాము. చూడండి, మనకి ఇక్కడ కొంచెం రఫ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకొని కొంచెం పల్స్ మోడ్లో ఉల్లిపాయ అనేది కొంచెం కచ్చా పచ్చాగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కొంచెం గ్రైండ్ చేసుకుంటే మనకి పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఇది ఇలా తిన్న చట్నీ అనేది చాలా బాగుంటుంది. దీనికి కొంచెం తాలింపు పెట్టుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇక్కడ నేను తాలింపు అయితే యాడ్ చేశాను. ఈ తాలింపు కూడా ఒక్కసారి పచ్చడిలో కలిపేసేసుకున్నాము. అంతేనండి, పచ్చిమిర్చితోటి కారం కారంగా పుల్ల పుల్లగా ఈ పచ్చడి అయితే టేస్ట్ అయితే నిజంగా అదిరిపోతుంది. ఇది కొంచెం వేడి వేడి అన్నంలో కొంచెం ఈ పచ్చడి వేసేసుకొని ఒక్క స్పూన్ నెయ్యి కన్నా వేసుకొని కలుపుకొని తింటుంటే నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకొంచెం తిందామా అనిపిస్తుంది అన్నం అనేది. నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ విధంగా రోటి పచ్చడిని అయితే ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.